హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. Welcome back to how to solve matter YouTube ఛానల్కి. ఫ్రెండ్స్, నేను ఒక 2 రోజుల క్రితం నేను ఒక వీడియోని చేశానండి. ఇది మన పసుపుతో వశీకరణ అనేసి ఇక వాళ్ళు చెప్పిన విధంగా యాజ్ it ఈజ్గా చేశానండి. నా బేబీ అనేది నా దగ్గరికి రాలేదు. చాలా బాధ అనిపిస్తుంది. నా బేబీ ఎలాగైనా నాకు కావాలి. అందుకని నేను ఏదైతే ఈ వశీకరణ అదేవిధంగా మరుగుమందు ఎన్ని అయితే ఉన్నాయో అన్ని ప్రయత్నం చేసి చూస్తున్నాను, ఏది సక్సెస్ అవుతుందో అనేసి మీకు కూడా తెలిసిపోద్ది. అదేవిధంగా నాకు కూడా ఒక నమ్మకం ఉంటుంది, నా బేబీ నా దగ్గరికి వస్తుందని ఒక నమ్మకంతో చేస్తున్నాను. ఈ మరుగుమందులో అన్ని రియల్ ఏది ఫేక్ ఏది మీకు కూడా తెలుస్తుంది కదా. ప్రతి ఒక్క వీడియోని ఆదరించండి. మీరు ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో ఈ ఛానల్లో మనుషులు ఏదైతే సమస్య ఉందో ఆ సమస్య పోవడానికి చెట్ల ద్వారా ఎలా పోగొట్టుకోవాలి అనే వీడియోలు చేస్తున్నాను. మరుగుమందు కూడా మనకు ఏది రియల్ ఏది ఫేక్ అనేది మీకు ఈ ఛానల్లో తెలియజెప్పడం జరుగుతుంది. సో ఎవరైనా సరే ఫస్ట్ టైం ఎవరైతే చూస్తున్నారో వాళ్ళు ఎవరైనా సరే అలాంటి వీడియోలు మిస్ కాకుండా చూడాలి అనుకున్న వాళ్ళు వీడియో కింద మీకు సబ్స్క్రైబ్ బటన్ కనిపిస్తే నొక్కండి. నొక్కగానే పక్కన ఒక బెల్ బటన్ వస్తుంది, ఆ బెల్ బటన్ కూడా నొక్కండి. ఆ బెల్ బటన్ నొక్కగానే పైన ఒక ఆల్ అనే బెల్ వస్తుంది, ఆ బెల్ని నొక్కండి. అలా చేసిన వారికి నేను ఏ సమయంలో ఒక వీడియో అప్లోడ్ చేసినా డైరెక్ట్గా మీ మొబైల్కి ఒక మెసేజ్ వస్తుంది, అక్కడి నుంచి మీరు డైరెక్ట్ చూడొచ్చు. ఇంకొకటి, చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయండి. లైక్ ఇస్తే నాకు కొంచెం సపోర్ట్ ఉంటుంది. సో ఇలాంటి మరుగుమంది వశీకరణ రియల్ ఏది ఫేక్ ఏది వీడియోలు అనేసి చేస్తున్నాను. మీరు సపోర్ట్ చేస్తే ఇంకా మరిన్ని వీడియోలు అనేసి చేస్తానండి. మీకు కూడా తెలిసిపోద్ది అన్నమాట ఏది రియల్ ఏది ఫేక్ అనేసి. చాలామంది చెప్తా ఉన్నారండి మరుగుమందు ఇది అది అని చెప్తా ఉన్నారు. సో అన్నీ నేను పాటిస్తాను. సో మీరు చూస్తూ ఉండండి. మరి మొన్న నేను ఒక పసుపుతో మరుగుమందు అనేసి వశీకరణ చేశానండి. అది వర్కౌట్ కాలేదు, నా బేబీ నా దగ్గరికి రాలేదు. మెసేజ్ కానీ కాల్ మీ కానీ టచ్ మీ అని కానీ ఏది నాకు అసలు దాని ఊసే లేదు. అంటే నేను ఏదో పొరపాటు చేసినట్టుంది, మళ్ళీ ఒక్కొక్కసారి రివీల్ చేస్తానన్నమాట. అది ఒక బ్రదర్ ఒకటి కామెంట్ చేస్తున్నారు, అన్న నేను పసుపుతో మరుగుమందు చేసినావు కదా, ఏది ఆ రిజల్ట్ ఏది వచ్చిందా రాలేదా అని ఒకటే చెప్తా ఉన్నాడండి. నాకు రిజల్ట్ అనేది రాలేదు బ్రదర్, ఇంకా ఏదో మిస్టేక్ చేసి ఉండాలి, చూద్దాం ముందు ముందు మనం ఏది మిస్టేక్ చేసామనేది క్లియర్గానే చూపిస్తాను ఇంకొకసారి మీకు. ఈరోజు మరి వశీకరణ ఇది ఒక పెద్దలు చెప్పిన వశీకరణ అండి. ఇది నేను నా అంతటా నేను చేస్తలేను. ఈరోజు నాకు సరే బేబీ అనేది రాలేదు, బేబీకి ఇంకా టైం ఉంది. మరి ఇంకొక పర్సన్ అనేది నాకు చాలా దగ్గరైన పర్సన్, ఆ పర్సన్ నాకు కావాలి. ఆ పర్సన్ నాకు కావడానికి ఈరోజు ఒక కొత్త వశీకరణ చేయబోతున్నాను. కొత్త అంటే ఒకరు చెప్పింది నేను చేయబోతున్నాను అన్నమాట. అది పక్కగా జరుగుతుందనేసి చెప్పడం ద్వారా నేను ఇది చేస్తున్నాను లైవ్గా. మరి ఇది కూడా రియల్ ఫేక్ అనేది మీకు కూడా తెలిసిపోద్ది, ఎలా చేయాలి ఏం సంగతి అనేసి మీరు కూడా తెలుసుకోండి ఎలా అనేసి. మరి ఈరోజు 11 లవంగాలతో వశీకరణ చాలామంది చూసే ఉండాలి, మీకు కొంతమంది చెప్పింది. మరి యాజ్ డేట్గా నేను చేసి చూస్తున్నాను. సో లైవ్ మీ ద్వారా మరి ఇది కూడా బ్రహ్మాండంగా ఉంటుందా? నేను ఎందుకంటే ఇది నమ్ముతున్నాను, నేను పెద్దలు చెప్పారు కాబట్టి ఇది నమ్ముతున్నాను నేను. మరి పెద్దలు కొన్ని విషయాలు చెప్పారు కదా, ఇవన్నీ నేను చేస్తానన్నమాట. ఈరోజు నేను నాకు ఒక పర్సన్ గురించి, ఇక బేబీ గురించి ఇంకా కావాలి అనిపిస్తుంది. సో ఇందులో కూడా నేను బేబీ అనేది కూడా జపం చేస్తానన్నమాట. నేను వస్తుందో రాదో అనేసి. ఓకే, సో మరి మళ్ళీ ఇంకొక వ్యక్తిని ఎందుకండి, నా బేబీ వచ్చేదాకా చేస్తే బాగుంటుంది. నా బేబీ కోసమే ఈరోజు 11 లవంగాలతో మళ్ళీ ఒక పెద్దలు చెప్పిన ఒక వశీకరణ చేయబోతున్నానండి. మీకు చూడండి, 11 లవంగాలు తెచ్చాను. 11 లవంగాలు తెచ్చి ఏం చేయాలంటేనండి, వాళ్ళు చెప్పింది పువ్వు ఉన్న లవంగాలు ఉండాలి అని చెప్పడం జరిగింది. ఇగో దీనికి పువ్వు ఉందండి, చూడండి మీరు, పువ్వులు ఉన్నాయి. 11 లవంగాలు, 11 లవంగాలు పువ్వు ఉన్నాయి. రెండు దీని పువ్వు ఉంది కానీ కొంచెం చిన్న పువ్వు ఉంది, పెద్దది కానీ మళ్ళీ కరెక్ట్గా చేయకపోతే మళ్ళీ రాకపోతే నాకు ఇబ్బంది కాదు. ఆరేమో, ఒక నిమిషం ఆగండి మీకు చెప్తాను. పువ్వున్న లవంగాలు ఒక ఆరేమో కుడి చేతిలో, ఒక ఐదేమో ఎడమ చేతిలో తీసుకున్నాను. వాళ్ళు చెప్పిన విధంగానే చేసుకుంటున్నాను నేను. అది దీనికి పువ్వులు ఉన్నాయి చూడండి, ఈ లవంగాలకి పువ్వులు ఉన్నాయి. ఈ ఏదైతే మన అన్నం తినే చేతిలో 6 పట్టుకున్నాను, ఇక మనం కడుక్కునే చేతిలో 5 పట్టుకున్నాను. మొత్తం 11 లవంగాలు ఉన్నాయండి. 11 లవంగాలు అయితే ఉన్నాయి అన్నమాట. ఇప్పుడు వీటిని మనం ఏం చేయాలంటే ఇలా చేసి ఈ 11 లవంగాలు మనం కడుక్కునే దాంతో 5, అన్నం తినే దాంతో 6 కదా. ఫస్ట్ దీన్ని ఇలా మనం పెట్టుకోవాలని చెప్పారు వాళ్ళు. దీన్ని కూడా ఇలా పెట్టుకోవాలని చెప్పారు. ఇలా మన పిడికిల్లో అవి లవంగాలు వేసుకోవాలని చెప్పారు. తర్వాత ఏం చెప్పారంటే, ఇలా పట్టుకున్న తర్వాత ఎవరైతే మీరు కావాలని అనుకుంటున్నారో ఎవరైనా సరేనండి, లేడీస్ కానివ్వండి, లేదా అన్నదమ్ముల మధ్యలో కానివ్వండి, లేదా భార్యాభర్తల మధ్యలో కానివ్వండి, లవర్ల మధ్యలో కానివ్వండి, ఏదైనా జంతువుల మధ్యలో కానివ్వండి, ఎక్కడ ఎవరికైనా ఆ మధ్యలో ఇది మంచి కోసమే ప్రయత్నం చేయాలంట. నేను చాలా చాలా మంచి కోసం ప్రయత్నం చేస్తున్నాను. నా బేబీ నా దగ్గరికి రావాలి, ఇంకా ఏమి అక్కర్లేదండి. నా బేబీని చల్లగా చూసుకుంటాను నేను. ఎంత కష్టం వచ్చినా ఆమె ఇంటికాడ పడుకోబెట్టి నేను బురదలో పొర్లి ఆమెను చెమట చుక్క పట్టనీయకుండా నేను సాదుతానని మీ ముందర నేను మాట ఇస్తున్నాను. ఓకే, మరి బేబీ నువ్వు ఎక్కడున్నా నా నా ఇంటికి చేరాలని కోరుకుంటున్నాను. బేబీ నీ ఏదో నువ్వు మనసులో పెట్టుకున్నాను నాకు తెలిసి. మొన్న ఇంతకనంగా పసుపుతో వశీకరణ చేసినాను, అలా కూడా రాలేదంటే నేను పక్కలో అది ఉచ్చబోసింది నీకు గలీజ్గా అనిపించినాలే. మొన్న కూడా నేను లెటరు రాశాను, ఇంకోసారి నీకు పక్కలో ఉచ్చబోయానని, డైపర్ వేసుకుంటానని కూడా చెప్పాను నీకు, అయినా సరే నువ్వు కనికరించలేదు. ఈరోజు కూడా మీకు నీ కోసం నేను ఇంత ప్రయత్నం చేస్తున్నాను. వీడియో ఎక్కడైనా చూసి ఉంటే నువ్వు రాగలవు బేబీ. ఓకే, ఇప్పుడు నేను వాళ్ళు ఏం చెప్పారంటే పెద్దలు ఇలా పట్టుకున్న తర్వాత ఎవరైతే కావాలో వాళ్ళకి 21 సార్లు జపం చేయాలని చెప్పారు. చెప్తున్నాను చూడండి, మీరు లెక్క పెట్టండి ఎన్నిసార్లు, మళ్ళీ తప్పులు లెక్క పెట్టకపోతే నేను ఒకటే అనుకొని మనసులో లెక్క పెట్టుకుంటాను. బేబీ రా, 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 బేబీ వచ్చేయ్, బేబీ రా, బేబీ బేబీ రా, బేబీ బేబీ రా, బేబీ రా, బేబీ రా, బేబీ బేబీ రా, బేబీ రా, రా బేబీ వచ్చేయ్, రా బేబీ రా బేబీ. చేశాను 21 సార్లు జపం అయితే చేశాను. ఇప్పుడు మనం దీన్ని అన్నం తినేదాన్ని చేయిని పట్టుకొని ఇలా ఊదమని చెప్పారు. ఓసిని పాడుగాల కదరా, ఇక నా బేబీ ఏమొస్తుంది పని 11 సారి 6 వాళ్ళు మామూలుగా ఊదమని చెప్పారన్నట్టుంది, నేను బాగా ఊదాను. మరి నా బేబీ కూడా ఎట్లనే నాతో నాకు అర్థమైంది, నా బేబీ కూడా ఇలాగనే చేయి జారిపోతుంది అన్నట్టుంది. జారనీయను కదా. ఎప్పుడు మళ్ళీ ఇంకొకసారి ప్రయత్నం చేయమని చెప్పారు వాళ్ళు. 21 సార్లు జపం చేసిన తర్వాత మొదటిసారి నేను పసుపుతో చేశాను కదా, చేయి జారిపోయింది. ఇప్పుడు 21 సార్లు ఇక లవంగంతో చేశాను కదా, ఇది కూడా చేయి జారిపోయింది. ఇప్పుడు గట్టిది వస్తుందేమో చూద్దామండి. ఇప్పుడు దీన్ని మళ్ళీ వలుచుకొని 11 సార్లు చేయాలి. ఇప్పుడు మనం 11 సార్లు చేయాలి. బేబీ కమ్, బేబీ రా రా రా, బేబీ రా రా రా, బేబీ రా, బేబీ వచ్చేయ్ వచ్చేయ్ బేబీ, ఉచ్చబోయేను ప్రామిస్, నో డైపర్ డైపర్ వేసుకుంటా, వేస్తా, తువాల తెచ్చుకుంటా, లేదా ఏదో ఒకటి నీకైనా డైపర్ వేస్తా, ఓకే కమ్, లేదా నీకు షట్టర్ వేస్తా, రా బేబీ కమ్. ఓకే, 11 సార్లు అయిపోయింది. ఇలా చేసి ఈసారి పడలేదు. బేబీ వస్తుందని నమ్మకం ఉంది, 11వసారి నాకు వస్తుందని. ఇప్పుడు దీన్ని మనం ఏం చేయాలంటే, పెద్దలు చెప్పింది చక్కగా మనం అన్నం తినే చేయిలో మనం చేశాం కాబట్టి ఈ చేతిలో ఉన్న 6 లవంగాల్ని మనం ఈ చేతిలో కాదు, కడుక్కు తినే మనం కడుక్కుంటాం కదా, కడుక్కునే చేతిలో ఇలా చేసి ఇందులో ఉన్న లవంగాలు ఒక ఏది కవర్, ప్లాస్టిక్ కవర్లో వేసేసి మూట కట్టి డస్ట్బిన్లో పడేస్తా ఇది. మరి దీన్ని ఏం చేయాలని చెప్పారు? మంచిగా తీసుకుపోయి హారతి కర్పూరంతో ఈ 6 లవంగాల్ని బూడిది చేసేయాలని చెప్పారు. ఈ ప్రక్రియ నేను ఇంటికి పోయి చేస్తాను. బేబీ వచ్చాయి బేబీ, 11 లవంగాలు తీసుకొచ్చాను, లవంగంతో కూడా నీకు వశీకరణ చేస్తున్నాను, వచ్చాయి వచ్చాయి, నువ్వు వస్తావని నమ్మకంతో ఇది చేస్తున్నాను. సో మీరు కూడా చూశారు కదా, మీ ముందే నేను 11 లవంగాలతో వశీకరణ నా బేబీ రావాలని ఏదో పొరపాటున ఒకరోజు స్ప్రైట్ బాగా దాగి పక్కలో ఉచ్చబోసిన దానికి ఇంత దూరం అయిపోయింది. ఇప్పటి నుంచి పోయాను, అసలు నేను దారం కట్టుకుంటా. ఓకే, మీరు ఇంతగానంగా రిక్వెస్ట్ చేస్తున్నా, వచ్చే baby please come come. Okay, వస్తుంది నా బేబీ వస్తుంది. చూడండి మరి ఇది కూడా రియల్ ఫేక్ అనేసి మీకు తెలిసిపోద్ది నెక్స్ట్ వీడియోలో. మరి ఏం జరిగింది, నా బేబీ నా దగ్గరికి వచ్చిందా లేదా, నా బేబీని తలుచుకోవాలని చెప్పారు కాదు, తలుచుకున్నాను బేబీ. అందమైన ముఖం, నువ్వు చిన్నప్పుడు నీకు సొల్ల కార్చేది కాదు, అది కూడా నాకు కనిపిస్తుంది, చాలా అద్భుతంగా కనిపిస్తుంది. చిన్నప్పుడు నీకు శివుడి ముక్కు సీతక్క అని అనేవాడిని కాదు, అది కూడా కనిపిస్తుంది. వచ్చాయి బేబీ వచ్చాయి, వస్తా, తలుచుకున్నాను. ఓకే, చూశారు కదా, మరి ఇది రియల్ ఫేకా, నా బేబీ వస్తుందా రాదా అనేసి నెక్స్ట్ వీడియోలో చూసుకుందాం మనం. ఇంకా చాలా ఉన్నాయి, ఏది అన్నీ చేసుకుంటూ వెళ్ళిపోతాను. మరి ఏది వస్తుంది, ఏది రియలో ఫేకో మీకు తెలుస్తుంది. నా బేబీ నా దగ్గరికి వస్తే చాలు, మీకు రియలా ఫేకా తెలిస్తే చాలు. ఓకే, ఇది పెద్దలు చెప్పింది, నేను కూడా చెప్పింది కాదు ఈ 11 లవంగాలతో. మరి ఇంకొక కొత్త మరుగుమందు వశీకరణతో మీ ముందుకు వస్తాను. ఇప్పటిదాకా ఎవరైతే చూశారో చూసి కూడా వీడియోని లైక్ చేయకపోతే లైక్ చేయండి, కొత్త వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేయండి. వీడియో మీకు మంచిగా అనిపిస్తే మీ మిత్రులు కూడా మరుగుమందు గురించి తెలియాలి అనుకుంటే వీడియోని కంపల్సరీగా షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. బాయ్.